రావడం వలన కొంత ఇంపాక్ట్ ఉంటుంది ఖచ్చితంగా, కానీ తను పట్టించుకోడు.
హ్మ్. ఉంటది. అవును. అంటే కొంచెం ఓట్ బ్యాంక్ అయితే డిస్టర్బ్ అవుతది.
తను పట్టించుకోడు అంటున్నా నేను.
హ్మ్.
డిస్టర్బెన్స్ ఉండకుండా ఉండదు, కానీ తను పట్టించుకోడు, పట్టించుకునే మనస్తత్వం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడన్నా ఇప్పుడు తెలుగు చంద్రబాబు టైప్లో అదే నచ్చింది వాళ్ళ పార్టీ వాళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరన్నా వెళ్ళిపోతున్నారంటే ముందు ఒక ఇద్దరు ముగ్గురిని పంపించడం, రెండు మూడు సార్లు కన్విన్స్ చేయడం.
హ్మ్.
కేశినేని నాని విషయంలో చూసాం కదా, ఫైనల్గా ఇక లేదనుకున్నప్పుడు వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. వదిలే వదిలేస్తారు. హ్మ్.
అట్లా ప్రతి ఒక్కళ్ళకి మ్యాక్సిమం ఓ మనుషుల్ని పంపించడం అంటే డెమోక్రటికల్ ప్రిన్సిపల్ పాటిస్తారు చంద్రబాబు.
హ్మ్. హ్మ్.
అంటే నాయకుడిని వదులుకోకూడదు అన్నటువంటి.
అవును. హ్మ్.
సరే, నాయకుడిని ఎదిగేలా చేస్తాడా లేదా ఇది పక్కన పెట్టండి, నన్ను వదిలిపోబాక అనేటటువంటి కన్విన్స్ చేస్తాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నాతో ఉన్నోడే నావాడు అనే మెంటాలిటీ ఇతంది.
హుహు. హ్మ్.
దీనికి దెబ్బ కొట్టారు జనం, అయినా ఆయనలో మార్పు రాల.
హ్మ్. హ్మ్. అవును.
నన్ను నమ్మినోడే నావాడు అనేటటువంటి మెంటాలిటీ ఒక రకంగా హీరోయిజం అవుతుంది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అదే అది ఆయన ఆశిస్తాడు.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు అట్లాంటి అనుభవించేసి ఉన్నాడు కాబట్టి, బై ఎక్స్పీరియన్స్ కాబట్టి, ఈ వయసు కాబట్టి ఆయన మనుషుల్ని పోగొట్టుకోకూడదనే మనస్తత్వం ఆయనకు ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
మీకు ఎప్పుడైనా సరే మనం కాలేజీలు చదివేటప్పుడు బిఫోర్ థర్టీస్లో మనకు గనక సరైనటువంటి మనం అన్నట్టు మన ఫ్రెండ్ లేకపోతే వదిలేస్తాం.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అదే యాభైలు దాటాక అవతలోడి భావానికి మన భావానికి.
హ్మ్. హ్మ్.